Hi all, the lovers టారోకి స్వాగతం. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మీ మనసులో ఉన్న పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. Dear universe, spirit guidance, angels, please మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ని అయితే మాకు ఇవ్వండి ప్లీజ్, నాకు చెప్పండి. ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళు మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారండి. వాళ్ళ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. కాల్ కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే బాగుండు, వాళ్ళకి ఒకసారి కాంటాక్ట్ అయితే బాగుండు అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. కొందరు కెరియర్ గురించి కానీ చూస్తుంటే అబ్రాడ్ వెళ్ళే అవకాశం ఉంది, నాకు వీసా రావాలి అనుకుంటే వీసా కూడా వస్తుందండి. త్రీ ఆఫ్ కప్స్, అదేనండి. మీ మీకు ఒక మెసేజ్ కానీ చేయాలనుకుంటారు, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. అదేవిధంగా అప్పుడు జరిగిన మూమెంట్స్ని మీతో ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి, ఎక్కడికైనా బయటికి తీసుకొని వెళ్ళాలి, ఏదైనా ఒక లాంగ్ డ్రైవ్కి తీసుకువెళ్ళాలి అన్నట్టు వాళ్ళైతే ఫీల్ అవుతున్నారండి. వాళ్ళ ఎనర్జీస్ అయితే అలా ఉన్నాయి. చాలా హ్యాపీగా మీతో ఒక హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. వావ్, గిఫ్ట్ కూడా ఇవ్వాలనుకుంటున్నట్టున్నారండి మీ పర్సన్ అయితే. మీరంటే చాలా ప్రేమ ఉంది అని చెప్పొచ్చు. వాళ్ళు మీకు ఏదో గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నారండి. మీ గురించి ఆలోచిస్తూ దిగులుగా అలా అయితే అదే చెప్పాను కదా, కాల్ మెసేజ్ చేయాలని. కానీ ఒకవేళ నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు చూస్తుంటే మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, ఎలా అయినా వాళ్ళతో కలవాలి అని వాళ్ళు చాలా మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. పదే పదే అప్పుడు అప్పుడు రోజుల్లో జరిగిన సన్నివేశాలన్నీ గుర్తు చేసుకొని ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అని వెయిట్ కూడా కొందరు చేస్తున్నారండి. కొందరైతే ఈ రిలేషన్ కొందరు వ్యక్తులైతే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అన్నట్టు కూడా ఫీల్ అవుతున్నారండి. చాలా బాధలో ఉన్నారు. లవ్ అయితే ఉంది, కానీ ఎక్కడ మీరు డెత్ అంటే ఏంటి, మీరు ఎక్కడ ఇంతే మా రిలేషన్షిప్, అతను అతను అంటే ఆ వ్యక్తి మరి ఇంతే రాడు అని మీరు ఇంకొక రిలేషన్షిప్లో ఉన్నారేమో అని కూడా భయపడుతున్నారండి. డెత్ కార్డ్తో చాలా భయపడుతున్నారు ఇక్కడ. మీరెక్కడ వేరే వాళ్ళని చూస్ చేసుకున్నారా అన్న భయం కూడా వాళ్ళకు ఉంది.
మీరు ఇంకా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, మీరు ఒక అదేమంటారు మంచి అంటే మీ కా మీ సొంత మీ స్వతహాగా మీరు అన్నీ నేర్చుకునే వాళ్ళు అయ్యారు అన్నట్టు వాళ్ళు అనుకుంటున్నారండి. అంతేకాదు మీరు మీతో ఒకవేళ నో కాంటాక్ట్లో ఉన్నా మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళైతే చూస్తున్నారండి. మిమ్మల్ని స్పై చేస్తున్నారని చెప్పొచ్చు. ఇక్కడ ఇంకా ఏమొస్తుందో చూద్దాం. ఇదిగోండి the lovers. మీరంటే చాలా ప్రేమ ఉందండి, చెప్పాను కదా. మీరు ఇంకొక రిలేషన్షిప్లో ఉన్నారేమో అని కూడా భయపడుతున్నారు. మీ మీద ప్రేమ ఉంది, మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళాలనుకుంటున్నారు, గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, అప్పుడు రోజుల్ని తలుచుకుని బాధపడుతున్నారు. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారండి మీ పార్ట్నరు. మీతో మీ దగ్గరికి రావాలి, మీకు ఏదో ఒకటి చెప్పాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. ఆవేశంగా ఏదైతే అది అయింది, నేను ఎలా అయినా వెళ్ళాలి, కలవాలి అనే దురుసుగా ఉన్నారండి మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ ఎనర్జీస్ అయితే ఇప్పుడు ఇలా ఉన్నాయి. ఎలా అయినా మిమ్మల్ని కలవాలి, ఏదో ఒకటి గట్టిగా రెండు మూడు మాటలు అనేసైనా ఇది ఎలాగైనా రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారండి. ఒక న్యూ పేజ్ ఆఫ్ పెంటికల్తో ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే వాళ్ళకు ఉందండి. ఇదిగోండి ఇక్కడ న్యూ బిగినింగేనండి ఇది. ఇది మీతో ఒక న్యూ బిగినింగ్ అవ్వాలి, మీకు ఒక కాల్, ఎక్కువ కాల్ ఆర్ మెసేజ్ అనే వస్తున్నాయి. కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి, మీతో బా బంధం అనేది స్ట్రాంగ్గా ఉండాలి అని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారండి. ఎక్కడ గివ్ అప్ అయితే చేయలేదు. టూ కాల్స్ వచ్చాయి. వాళ్ళు మీ మీ ఏదైతే ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఏదైనా ఇబ్బంది పడేది ఉంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. వాళ్ళకి చాలా బాధ ఉందంట. ఆ బాధని మీకు చెప్పలేకపోతున్నారు కూడా, హైడ్ చేసుకుంటున్నారు. అసలు ఇవన్నీ అతని మనసులో ఉన్నాయి, మీ దగ్గరికి రావాలని, అన్నీ చెయ్యాలని, మీతో సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవాలని అంతా ఉంది, ఆవేశంగా రావాలని ఉంది, ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. కానీ చూడండి ఎంత బాధపడుతున్నారో మీ పార్ట్నరు. చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. అలా చేయడానికి కొందరికైతే స్ట్రెంత్ సరిపోవడం లేదండి. కొందరు ఎనర్జీస్కి అయితే కొందరికి ఆ స్ట్రెంత్ అనేది సరిపోవడం లేదు. చాలా బాధపడుతున్నారు. ఇంతేనా, నేను ఆలోచనలోనే ఇలాగ చేస్తానా, ముందుకు వెళ్ళనా, వెళ్ళి చెప్తే కదా వాళ్ళతో నాకు హ్యాపీ రిలేషన్షిప్ ఉంటుంది అని వాళ్ళకు ఉందండి. చాలా బాధపడుతున్నారు రెండు సంఘర్షణల మధ్యన. హైడ్ చేసుకుంటున్నారు, మీకు చెప్పాల్సినవన్నీ చెప్పకుండా ఉండడానికి చాలా బాధగా ఉంది వాళ్ళకి. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? The hierophant. ఇదిగోండి ఇక్కడ మీకు కొందరికైతే ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి. ఇదిగోండి ఇక్కడ చెప్పొచ్చు, ఒక సోల్మేట్ కనెక్షన్ అని చెప్పొచ్చు. మీ మీ ఇద్దరిది ఒక విడి విడదీయరాని స్పిరిచువల్ కనెక్షన్ కూడా కనెక్షన్ అని కూడా చెప్పొచ్చండి ఇక్కడ.
ఎందుకు నో కాంటాక్ట్లో ఎందుకు ఇలా ఉన్నాము, అప్పుడు అసలు ఆ గతాన్నే వాళ్ళు తలుచుకుంటున్నారండి. ఇప్పుడు వాళ్ళకి రావడానికి దారి ఉంది, కానీ వాళ్ళు ఆ గతంలో నేను మళ్ళీ వెళ్తే నాకు ముఖం చెల్లుతుందా అన్నట్టు కూడా అనుకుంటున్నారండి. నేను వెళ్తే వాళ్ళు ఏమంటారో, మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కదా, ఇప్పుడు మీరు మంచి పొజిషన్లో ఉన్నారు కదా, అందుకే ఇప్పుడు వెళ్తే నాకు ఎన్ని మాటలు అంటారో ఈ నో కాంటాక్ట్లో ఇలా ఉన్నందుకు అన్నట్టు ఇవన్నీ వాళ్ళ ఫీలింగ్స్ అండి. వీళ్ళు అనుకుంటున్నారు వస్తే ఏమవుతుంది, రావాలని ఉంది, వస్తే ఏమవుద్దో అని అదొకటి బాధ. ఇదిగో సన్ కార్డ్ వచ్చిందండి. సన్ అంటేనే చెప్పొచ్చండి, వాళ్ళైతే మిమ్మల్ని స్ట్రాంగ్గా కలవడానికే చూస్తున్నారు. ఈ సన్ను మూను ఒకసారి వచ్చాయంటే వాళ్ళకి మీ మీద ప్రేమ అయితే చాలా చాలా ఉందండి. కానీ దాచుకుంటున్నారు, హైడ్ చేసుకుంటున్నారు, చెప్పడం లేదు వాళ్ళ మనసులో మాటని. వాళ్ళకి కావాలనిపిస్తుంది కానీ నో చెప్తా, మళ్ళీ వెళ్తే మీరు ఎక్కడ ఇగ్నోర్ చేస్తారేమో అన్నట్టు భయ భయం కూడా పడుతున్నారండి. ఇదిగో నో కాంటాక్ట్ అయితే ఉందండి ఇక్కడ, నో కాంటాక్ట్ అయితే నాకు కనిపిస్తుంది. ఏమంటారో ఏంటో, ఏంటి మళ్ళీ ఏం బ్రేక్ వస్తుందో ఏంటో, వెళ్తే అసలు ఒప్పుకుంటారా అన్న ఆలోచనలు కూడా ఉన్నాయి వాళ్ళకి. అందుకే చెప్ప చెప్పకుండా భయపడుతున్నారు. ఇదిగోండి ఫైరీ ఎనర్జీ. ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి కింగ్, మీరు కింగ్ అయితే వాళ్ళు క్యూను, వా మీరు క్యూన్ అయితే వాళ్ళు కింగ్. ఇక్కడ మీరు ఒక సోల్మేట్ కనెక్షన్ అండి. ఇక్కడ నా వ్యూవర్స్ ఎవరో గట్టిగా బలంగా నాకు ఎప్పుడూ the lovers hierophant వస్తాయండి. నిజంగా చెప్పాలంటే మీది ఒక విడదీయలేని బంధం అండి. మీరు ఒకవేళ వేరే వాళ్ళతో మ్యారేజ్ అయిన మ్యారేజ్ అయిన పర్సన్ అయినా కానీ మీది ఒక విడదీయలేని కనెక్షన్ అని మాత్రం నేను చెప్తానండి. ఇంకా చూద్దాం. The star, ఎలా ఈ కనెక్షన్ని గ్రోత్ చేసుకో, అన్ని ఆలోచనలు ఉన్నాయి. ఇదిగోండి ఎలా అసలు ఈ కనెక్షన్ని గ్రోత్ చేయాలి, ఒక హోప్ ఒక హోప్ అయితే ఉంది, ఎలాగైనా గ్రోత్ చేసుకోవాలి, నేను గ్రోత్ చేసుకుంటే అవుతుందిలే అన్నట్టు. ఇదిగోండి డివైన్ బ్లెస్సింగ్స్. వాళ్ళు చూడండి ఎంత దిగులుగా కూర్చొని ఉన్నారు. వాళ్ళ నుండైనా మెసేజ్ కానీ కాల్, మీ నుండైనా మెసేజ్ అయినా కాల్ కానీ వస్తే బాగుండు అని ఎదురు చూస్తున్నారండి. న్యూ బిగినింగ్ అయితే బాగుండు అని ఒక హోప్, అప్పుడులాంటి జీవితం ఒక హోప్ వస్తే బాగుండు అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. లవ్ మెసేజ్లలో చూసేద్దాం ఏం చెప్పాలనుకుంటున్నారు. డియర్ యూనివర్స్, స్పిరిట్ గైడెన్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని మాకు లవ్ మెసేజెస్ రూపంలో మా వ్యూవర్స్కి ఇవ్వండి, మా వ్యూవర్స్కి ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉన్న పార్ట్నర్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు క్లారిటీ ఇవ్వండి.
నన్ను నీ వెంట వెంబడనివ్వు, నన్ను నా నన్ను నీ వెనకాల రానివ్వు అని అంటున్నారండి. ఇదిగో నీకు కాల్ చేయడానికి నాకు భయం, ఎందుకంటే నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తావని. ఇదిగోండి చెప్పాను కదా, ఇక్కడ మూన్ ఉంది కదా, వాళ్ళకి ఉంది సన్ ఉంది రావాలని, కానీ భయపడుతున్నారు, హైడ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే నీకు కాల్ చేయడానికి నాకు భయం, ఎందుకంటే నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తావని, అదనమాట. నేను నీతో ఉండడాన్ని కోరుకుంటున్నాను, నేను నీతో ఉండడాన్ని కోరుకుంటున్నాను. చూసారా అండి, ఒకసారి అనిపిస్తుంది నిన్ను కలవకుండా ఉంటే బాగుండు అని. ఇదంతా పెయిన్ అనుభవిస్తున్నారు కదా, అప్పుడు అనిపిస్తుందట ఒక్కొక్కసారి అసలు ఏ పరిచయమే జరగకపోయింటే బాగుండేదేమో అన్నట్టట ఒక్కొక్కసారి అనిపిస్తుందట ఈ పై పెయిన్కి. నేను నిన్ను ఒకరోజు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. చెప్పాను కదండి మీ మీ ఇద్దరిది విడదీయలేని కనెక్షన్ అని చెప్పానా? అందుకే చూడండి, నేను నిన్ను ఒకరోజు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అంటున్నారు. ఇదిగో నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తే నాకు నచ్చదు, ఎక్కడ వద్దు అంటారా అని భయము, నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తే నాకు నచ్చదు అంటున్నారు. నీ సెక్సీ బాడీ నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. సరే సరే, సెక్సీ బాడీ నన్ను నీ సెక్సీ బాడీ నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది అంటున్నారండి. నేను నీతో యాత్ర చేయాలి అనుకుంటున్నాను. చెప్పానా, నేను నీతో యాత్ర అంటే నేను నీతో లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఈ కార్డు అదేనండి, ఫస్ట్ కార్డు చెప్పాను కదా మీతో ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటున్నారని. నేను నీతో యాత్ర చేయాలి అనుకుంటున్నాను అంటున్నారు. అదే ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్ వెళ్దామా అని అంటున్నారు. ప్రజలు మన గురించి ఏమనుకుంటారో పట్టించుకుంటాను అంటే, కొందరు ఇప్పుడు మ్యారేజ్ పర్సన్స్ ఉన్నారనుకోండి, ఇప్పుడు చూసిన వ్యూవర్స్లో ఒకరితో మ్యారేజ్ అయి ఉంటుంది, ఒకరుని మనసులో ఉంటారు, మీరిద్దరికీ కనెక్షన్ ఉంటుంది. వాళ్ళు ఏం కొందరు అనుకుంటారు కదా, పక్క వాళ్ళు ఏం, కొందరు సొసైటీనికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారండి మన మనల్ని కన్నా. అందుకే వాళ్ళేమో ప్రజలు ఏమనుకుంటారో అవి నేను పట్టించుకుంటాను, అందుకే కొంచెం నో కాంటాక్ట్లో ఉన్నాను అన్నట్టు చెప్తున్నారండి. ఇంకా నా నా మొబైల్లో నీ చిత్రాలు ఉన్నాయి, నీ నా మొబైల్లో నీ ఫొటోస్ ఉన్నాయి, నేను నేను రోజు ఆ ఫోటోలు చూసుకుంటున్నాను అని చెప్తున్నారండి. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.